Praise the Lord. ప్రభైన యేసుక్రీస్తు నామమున ఈ కార్యక్రమమును వీక్షిస్తున్న మీ అందరికీ శుభములు తెలియజేస్తూ ఉన్నాను. Vision QT Fellowship వారి యేసుతో ఏకాంత సమయం ఈ క్వైట్ టైం కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. అనుదినము దేవుని వాక్యాన్ని ధ్యానించే సమయం దేవుడు మనకు దయచేస్తున్నందుకే దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. మనం యెహోషువ గ్రంథము నుండి వాక్య ధ్యానాన్ని వింటూ ఉన్నాం. అనేకమైనటువంటి పాఠాలు ఈ యొక్క యెహోషువ గ్రంథం నుండి నేర్చుకోవడానికి దేవుడు కృప చూపిస్తున్నాడు. ఈరోజు మన ధ్యానం కొరకై ఏర్పాటు చేయడం లేఖన భాగము యెహోషువ గ్రంథము ఇరవై నాలుగవ అధ్యాయము ఒకటి నుండి పద్దెనిమిదవ వచనం వరకు. ముందుగా ఈ భాగంలో మనం పద్నాలుగవ వచనాన్ని పదిహేనవ వచనాన్ని చదువుకుందాం. కాబట్టి మీరు యెహోవా యందు భయభక్తులు గలవారై ఆయనను నిష్కపటముగాను సత్యముగాను సేవించుచు మీ పితరులు నది అద్దరిని ఐగుప్తులను సేవించిన దేవతలను తొలగద్రోసి యెహోవానే సేవించుడి. యెహోవాను సేవించుట మీ దృష్టికి కీడని తోచిన యెడల మీరు ఎవరిని సేవించెదరో, నది అద్దరిని మీ పితరులు సేవించిన దేవతలను సేవించెదరో, అమోరీయుల దేశమున మీరు నివసించున్నారే వారి దేవతలను సేవించెదరో నేడు మీరు కోరుకొనుడి. మీరెవరిని సేవింప కోరుకొనినను నేనును నా ఇంటి వారును యెహోవాను సేవించెదము అనేను. ఈనాటి లేఖన భాగం ఆధారంగా మనం ఏర్పాటు చేసుకున్న అంశం ఏదనగా షెకెములో చేసిన నిబంధన, the covenant made at Shechem. నేటి వాక్య భాగం యొక్క సారాంశాన్ని మనం గమనించినట్లయితే యెహోషువ ఇశ్రాయేలు ప్రజలను షెకెములో సమకూర్చాడు. వారికి దేవుడు ఏ రీతిగా ఇంతవరకు నడిపించాడో ఆ విషయాలన్నింటినీ కూడా వారికి తెలియజేస్తూ ఉన్నాడు. దేవుడు అబ్రహామును ఎన్నుకున్నటువంటి విషయాన్ని, మోషే ద్వారా అబ్రహాం వంశస్థులను దేవుడు ఎలా ఐగుప్తును రక్షించాడో, అలాగే ఎర్ర సముద్రమును వారు సురక్షితంగా దాటినట్లు దేవుడు చేసిన సంగతిని, వారు అరణ్యంలో దేవుని చేత నడిపించబడిన సంగతిని యెహోషువ వారికి గుర్తు చేస్తున్నాడు. అమోరీయులను దేవుడు ఓడించాడు మరియు కనానీయుల దేశాన్ని ఇశ్రాయేలుకు దేవుడు స్వాస్థ్యంగా ఇచ్చాడు. వారు పూర్తిగా దేవుని దయతో కానాన్లో ఒక సుసంపన్నమైన జీవితాన్ని పొందుకున్నారనే విషయాన్ని యెహోషువ వారికి జ్ఞాపకం చేస్తున్నాడు. వారికి అన్నీ ఉచితంగా ఇచ్చినటువంటి దేవుడు వారి నుండి సహేతుకమైన ప్రతిస్పందనను ఆశించాడు. వారు దేవునికి మాత్రమే సేవ చేయాలా వద్దా అనేది ఎన్నుకోవాలని యెహోషువ పిలుపునిచ్చినట్లుగా నేటి లేఖన భాగం తెలియజేస్తుంది.
ఎప్పుడైతే దేవుని యొద్ద వారు దేవుడు చేసినటువంటి కార్యాలు గుర్తు చేసుకొని దేవుడు చెప్పినటువంటి సంగతులు, దేవుడు చేసినటువంటి విషయాన్ని యెహోషువ చెప్పినప్పుడు ఇశ్రాయేలు వారు యెహోషువ వలె ప్రభువును హృదయపూర్వకంగా అనుసరించి సేవిస్తామని వాగ్దానం చేసినట్లు ఈ లేఖన భాగం తెలియజేస్తుంది. ఈ భాగంలో దేవుడు ఎవరు అని మనం గమనించినట్లయితే రెండు నుండి పదమూడు వచనాల్లో దేవుడు మనకు ఎటువంటి ఖర్చు లేకుండా ఆయన కృప యొక్క బహుమతిని మనకు ఇచ్చినటువంటి దేవుడిగా ఉన్నాడు. అబ్రహామును పిలవడం నుండి ఇశ్రాయేల్ ప్రజల్ని కనాను దేశాన్ని ఇవ్వడం వరకు ప్రతిదీ దేవుడు వారికి ఇచ్చిన బహుమతిగా కనిపిస్తుంది. ఉచితంగా ఇచ్చినటువంటి దేవుణ్ణి స్మరించడమే విశ్వాసం. దేవుడు మన జీవితాల్లో అనేకమైనవి మనకు అనుగ్రహిస్తున్నాడు. ఈ యొక్క లోకాన్ని, ఈ సృష్టిని దేవుడు ఆయన సృష్టించాడు. ఈ సృష్టిలో మనం జీవించే విధంగా దేవుడు మనకు అన్ని ఆయన ఏర్పాటు చేశాడు. దేవుడు మనకు రక్షణ దయచేశాడు. అనుదినం మనకు కావలసినటువంటి పోషణను, అనుదినము దేవుడు మనకు కావలసినటువంటి క్షేమాన్ని ఆయన అనుగ్రహిస్తున్నాడు. ఈ యొక్క రక్షణ, పోషణ, క్షేమం అనేవి దేవుని యొక్క బహుమతులని మనం మరవకూడదని నేటి లేఖన భాగం మనకు తెలియజేస్తుంది. ఇందులో మనం నేర్చుకునే పాఠాన్ని ఆలోచించినట్లయితే పద్నాలుగు పదిహేను వచనాల్లో మీరు ఎవరిని సేవిస్తారో సేవించండి అని యెహోషువ వారికి పిలుపునిచ్చాడు. దేవుణ్ణి మరియు ఇతరుల ఒకే సమయంలో సేవ చేయడము అది దేవుని సేవ చేయడం కాదు అనే విషయాన్ని గుర్తు చేస్తున్నాడు. దేవునికి మాత్రమే సేవ చేయడము అనేది మనం చేయాలనేది యెహోషువ జ్ఞాపకం చేస్తున్నాడు. మీరు దేవునికి మరియు ఏ విధమైన విగ్రహాల మధ్య తిరుగుతున్నారా, మీరు ఎవరికి సేవ చేస్తున్నారో స్పష్టంగా తెలుసుకోవాలి, స్పష్టంగా ఉండాలి అనేది ఈ యొక్క లేఖనంలో యెహోషువ ఇశ్రాయేలు ప్రజలు గుర్తు చేస్తున్నాడు. కాబట్టి మనం కూడా మన అనుదిన జీవితంలో మన జీవితాల్లో ఎన్నో మేలులు చేస్తూ మనల్ని కాపాడుతూ మనల్ని నడిపిస్తున్నటువంటి దేవుణ్ణి మనం సేవించాలి అనేది, ఆయన ఘనపరచాలి అనేది దేవుని వాక్యం మనకు జ్ఞాపకం చేస్తుంది. కాబట్టి మనం మధ్య మార్గం అనేది ఏదీ లేదు, అయితే దేవుణ్ణి సేవించడం లేదా ఇతరులను సేవించడం. కాబట్టి మనం దేవుణ్ణి సేవించే వారంగా ఉన్నట్లయితే దేవునితో మన నిబంధనను కొనసాగించగలుగుతాం. దేవునిలో మనం దీవించబడతాం. అనేకులకు ఒక దీవెనకరమైనటువంటి మాదిరికరమైనటువంటి జీవితాన్ని మనం జీవించగలుగుతాం. కాబట్టి మనం ఈ యొక్క యెహోషువ షెకెములో ఇశ్రాయేలు ప్రజలతో చేసిన నిబంధన వలె మనం కూడా దేవునితో ఒక ఒప్పందం చేసి ఆయనతో మనం సహవాసం కలిగి ఉంటూ జీవితాంతం ఆయన మాత్రమే సేవించే వారంగా ఉండాలి అనేది దేవుడు మనకు ఈ లేఖనం ద్వారా జ్ఞాపకం చేస్తున్నాడు. మనం యథార్థ హృదయంతో నిష్కపటముగా దేవుణ్ణి సేవిస్తూ ఉన్నప్పుడు దేవుని యొక్క కృప మనం ఎంతగానో అనుభవించగలుగుతాం అనేది దేవుడు మనకి లేఖనం ద్వారా జ్ఞాపకం చేస్తున్నాడు. కాబట్టి దేవుడు మనకిస్తున్న ప్రతిదాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటూ దేవుని కృతజ్ఞత చెల్లిస్తూ మన అనుదిన జీవితంలో దేవుణ్ణి సేవించే వారంగా ఆయన మార్గంలో సాగిపోవాలనేది దేవుడు మనకు ఈ లేఖనం ద్వారా జ్ఞాపకం చేస్తున్నాడు. ఆ రీతిగా మనం ప్రతిరోజు దేవుణ్ణి సేవిస్తూ ఆయన ఘనపరిచే విధంగా మన జీవితం ఉండునట్లు చూసుకునే విధంగా దేవుడు మనకు సహాయం చేయనట్లు దేవునికి మనం ప్రార్థన చేద్దాం. మా ప్రియమైన పరలోకపు దేవ, మీకు వందనాలు. ఈరోజు నాయన ఈ యొక్క సమయంలో తండ్రి మేము నిన్ను మాత్రమే సేవించడానికి ఎంచుకొని నీ మార్గంలో సాగిపోవడానికి సహాయం చేయండి దేవ. ప్రతి సమయమందును కూడా ప్రభా నిన్ను అనుసరించే వారిగా ఉండే కృప మాకు దయచేయమని, నీ మార్గంలో మమ్మల్ని నడిపించమని యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రియులారా, మీరు సమయం తీసుకొని ఈ యొక్క వాక్య ధ్యానం విన్నందుకు మీకు ప్రత్యేకమైన వందనాలు. ప్రతిరోజు మీకు అందించబడుతున్న ఈ అనుదిన ధ్యానాలు మీకు మేలుకరంగా ఉన్నట్లయితే మీ యొక్క అనుభవాన్ని మాతో పంచుకోవాలని కోరుతున్నాను. ప్రభు కృప మనందరికీ ఎల్లప్పుడూ తోడై ఉండి కాపాడునుగాక. ఆమేన్.